మీన రాశి. మీనరాశిలోకి పూర్వభాద్ర నాలుగో పాదము, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఈ మీనరాశిలోకి వస్తే రాశాధిపతి వచ్చి గురువు ద్వితీయంలోనే ఉండడం శుభ ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులకి అనుకూలంగా ఉన్న మధ్య మధ్యలో శ్రద్ధ అనేది తగ్గుతుంది. ఎందుకంటే చతుర్థాధిపతి నీచబడి ఉండడం, చతుర్థ సప్తమాధిపతి నీచబడి ఉండడం వల్ల కాస్త చదువుకు సంబంధించిన విషయాల్లో వాటిల్లో కాస్త ఇబ్బందిగా ఉంటుంది. అదే హయ్యర్ ఎడ్యుకేషన్ చదువుకుంటున్న వాళ్ళు, ఎందుకంటే ఈ యొక్క నవమాధిపతి ఎవరైతే కుజుడు ఉన్నాడో ఆ నవమాధిపతి శత్రు గ్రహంతోనూ శత్రుక్షేత్రంలో ఎప్పుడైతే సంచారం చేయడం అనేది జరుగుతుందో అప్పుడు కూడా కాస్త కొంచెం వ్యతిరేక ఫలితాలు కనపడుతూ ఉండడం, కాస్త హయ్యర్ ఎడ్యుకేషన్ చదువుతున్న వాళ్ళకు కూడా కాస్త చదువు చదువు మీద కాస్త శ్రద్ధ తగ్గడం ఇలాంటివన్నీ కూడా మనకి కనపడుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ సప్తమాధిపతి అయిన బుధుడు నీచపడి ఉంటాడు కాబట్టి వైవాహిక జీవితంలోనూ జీవిత భాగస్వామి విషయాల్లోనూ జాగ్రత్త అనేది అవసరం. అలాగే ఆర్థికపరమైన విషయాల్లో కూడా కాస్త జాగ్రత్త తీసుకుంటూ ఉండాలి. అలాగే ముఖ్యంగా ఇక్కడ శుక్రుడి యొక్క పాపగ్రహాల మధ్య సంచారం అనేది జరుగుతూ ముందుకు వెళ్తూ ఉంటుందో కాబట్టి ముఖ్యంగా స్త్రీలకు సంబంధించిన విషయాల్లో జాగ్రత్త వహించుకుంటూ ఉండాలి. అలాగే రాజకీయ పరంగాను వివాహాల విషయాల్లోనూ ఇలాంటి వాటిల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులు మంచి అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. నూతన పరిచయాలు అనేవి తప్పనిసరిగా మీకు, అంటే మీరు ఏ వృత్తి ఉద్యోగాల్లో పనిచేస్తున్నారో వాటిల్లో నూతన పరిచయాలు అనేవి ఉంటాయి. అలాగే బంధువుల్ని మిత్రుల్ని కలుసుకుంటారు. ఏ స్థానంలో శని కుజుల యొక్క కలయిక వల్ల ఒక్కో సందర్భాల్లో వాహనాల మీద వెళ్ళేటప్పుడు కానీ, ప్రయాణాలు చేసేటప్పుడు కానీ, ఖర్చుల విషయాల్లో, ఆరోగ్య విషయాల్లో తప్పనిసరిగా ఈ యొక్క రాశి వాళ్ళు, మీనరాశి వాళ్ళు జాగ్రత్త వహించుకుంటూ ఉండడం అనేది మంచిది. అలాగే తృతీయంలో శుక్రుడు పాపగ్రహాలతో కలవడం వల్ల కాస్త మాట్లాడేటప్పుడు కమ్యూనికేషన్ విషయాల్లో, అంటే మనలో మన ఇంట్లో ఇంట్లోనైనా సరే ఏం మాట్లాడాం ఏం చేసాం అనేది గుర్తుపెట్టుకుని ఉంచుకోవడం అనేది మంచిది. అలాగే వీళ్ళు ప్రతిరోజు కూడా దత్తచరిత్ర పారాయణ చేసుకుంటూ ఉండడం, శనగలు బొబ్బర్లు రెండు కలిపి కొద్దిగా ఒక టీ గ్లాసుడు శనగలు బొబ్బర్లు అలాగే కందులు మూడింటిని కలిపి నానబెట్టి గోవుగా పెట్టడము, గోసేవ చేసుకోవడము, అలాగే నిరంతరము కాస్త సాధ్యమైనంత వరకు బయటికి చిన్న చిన్న దూరాలు వెళ్ళాలనుకున్నప్పుడు ప్రత్యేకంగా నడిచి వెళ్ళడము, ప్రాణాయామము ఇలాంటివన్నీ కూడా స్ట్రెస్ ఏదైతే ఉందో దాన్ని తగ్గించి మీరు చేయాల్సిన పని మీద దృష్టి పెట్టడం అనేది జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.